ఇస్తాం, డైట్ బ్యాలెన్సింగ్ చేస్తాం, ఫిజికల్ యాక్టివిటీస్ ఏం చేయాలని చెప్తాం, న్యూట్రిషన్ కన్సల్టేషన్ ఉంటుంది, then health counselling చేస్తాను, హెల్త్ సెషన్స్ ట్రైనింగ్స్ అవుతుంటాయి ఇక్కడ పక్క దాంట్లో. ప్లస్ స్పెషల్ ఎప్పుడైనా సరే ఇంకా మనం దాటిన కేసెస్ ఏమైనా ఉన్నాయనుకోండి, కొంచెం ఎమర్జెన్సీ పర్పస్ అనుకున్నప్పుడు స్పెషలిస్టుల దగ్గర కన్సల్టేషన్ కూడా, అంటే పర్టికులర్ గైనిక్ ఏదైనా ఎక్సెట్రా ఎక్సెట్రా అది.
పర్టిక్యులర్.
ఓకేనమ్మా. ఇది మన లీడర్స్ మాట్లాడుకునేది. అది స్టాక్ రూమ్, ఇది ఫ్రంట్ ఆఫీస్. మా ఇటువైపు గైనిక్ ఏమైనా ఉన్నాయా? ఇది మామూలుగా బోర్డు రూమ్, ఒక 10 మందితో మీటింగ్ చేసుకోవడానికి.
మనకి లేటెస్ట్గా హెచ్ఐపివి వచ్చింది కదా సార్, దానికి
ఏం కాదు, మన ఇంటి ఇచ్చేవాడు
అదే ఇండివిజువల్ సార్.
మీటింగ్ ప్రొజెక్టర్ ఉంటుంది, స్క్రీన్ ఉంటుంది, ఏసీస్ ఉంటాయి, అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. ఇక్కడ ఒక 50 మందితో మీటింగ్ ఎప్పటికప్పుడు హెల్త్ సెషన్ జరుగుతుంది. అంటే మీకు ఎవ్రీ శనివారం మీరు ఎవరినైనా అప్పచెప్పినా ఇక్కడ హెల్త్ సెషన్స్ ఫుల్ ట్రైనింగ్ ఇస్తాం మేము. మార్నింగ్ 10:30 to 12:30 లేదా 1 o'clock వరకు ఉంటుంది ఇది. అందుకని ఇక్కడ ఏది ప్రతిదీ కూడా క్షుణ్ణంగా మనం ఇక్కడ తెలియజేస్తున్నాం. అంటే అన్నీ మీకు ఇక్కడ ఎవ్రీథింగ్ దొరుకుతుంది అనమాట. అందుకని మనకి అటాచ్మెంట్ ఇప్పుడు హైదరాబాద్ ఆఫీస్లో ఈ సెటప్ ఉండదు, ఓన్లీ అక్కడ స్టాక్ ఇచ్చి పోయే వరకే తప్ప.
అక్కడంతా స్టాక్ ఇచ్చే పోయేవారు.
ఇక్కడ మనం ఏంటంటే 1 లక్ష రూపాయలు దీనికి మొత్తం మెయింటెనెన్స్ రెంట్, ఒక రెంట్ ప్లస్ స్టాఫ్తో కలిపి 1,20,000 మెయింటెనెన్స్ అవుతుంది. అయినా కూడా ఎందుకు చేస్తుంది, ఇది అందరికీ చేరాలనేది ఒక మెయిన్ కాన్సెప్ట్ అంతే. ఓకేనా?
థాట్ మంచిది సార్.
అది సో అందుకని డబ్బుల పరంగా మనకి ఇబ్బంది పడిందమ్మా డెఫినెట్గా 100%, 100%.
అంటే ఇప్పుడు కొంచెం ఇబ్బంది పడినా భవిష్యత్తులో మాత్రం బెనిఫిట్ ఉంటుంది.
నేను అందుకే ఎక్కడ కాంప్రమైజ్ అవ్వట్లేదు, డబ్బుల గురించి ఆలోచించట్లేదమ్మా.
అవును.
డెఫినెట్గా ఇక్కడ సెషన్స్ అనేటువంటిది సిస్టమేటిక్గా తీసుకెళ్తున్నాం. మీరు అది మీరు ఎవరు అప్పచెప్పినా ఇందులో ఈ టోటల్ అంతా ఇక్కడ ఏర్పాటు చేస్తాము.
లేదు సార్, చూస్తాను కంపల్సరీనా.
అప్పుడప్పుడు వన్ డే ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ పెడతాం, లంచ్ అని ఏర్పాటు చేస్తాం. ఇక్కడే మొత్తం ఫుడ్ అంతా సెటప్ చేస్తుంటాం అనమాట. అమ్మాయి తొందరగా చెప్పి మరి తీయండి, కూడా లోపల పాలు వస్తే మొత్తం పాడు చేస్తే ఈ వారం రోజులు లేదా.